ఇంకా ఎందుకు అనుకుంటాము మా మన ఇంటి మీదకి వచ్చి నా ఇంటి అద్దాలు వల్ల కొట్టాల్సినంత అవసరం వానికి ఏముంది?
ఎవరు ఊహించారా?
అంతంతలో బండరాళ్ళు ఎత్తేసి
లోకల్ వాళ్ళే
లోకలోళ్ళే
అంతా మనం తిరిగిన లేకపోతే
బుడ్డ మనుషులు వాళ్ళ మనుషులు ఉండేది.
ఈరోజు
ఉదయం జరిగిన ఘటనపై మీరు ఏమంటారు?
చెప్పేది అనేది ఏం లేదు అని ఇది అదొక దురదృష్టమైనటువంటి సంఘటన, జరిగి ఉండొద్దు. మనమైతే ఒకటో తారీఖు నుంచి చెప్తున్నాము, మాకు బుడ్డాకి ఎటువంటి ప్రాబ్లమ్స్ సమస్యలు కానీ లేవు, ఏమి లేవు. ఏ రోజు మరి ఎందుకు ఈ రకంగా చేయాల్సి వచ్చిందో వాళ్ళకే తెలవాలి ఎందుకు జరిగింది అనేది. మొన్న ఒకటో తారీఖు నుంచి చెప్తూనే ఉన్నాము. ఆయన కూడా ప్రోగ్రామ్ పంపిస్తా అని చెప్పాడు. మార్నింగ్ కూడా బ్రేక్ఫాస్ట్ చేయండి అన్న కలిసి ఒక తిరిగేసి వద్దామన్నాము. ఎంపీ గారు పిలిస్తే కార్యక్రమం ఏపీ అరేంజ్ చేసినది, అది పోదామని. ఆమె కూడా మాట్లాడింది పాపం, రెండుసార్లు మాట్లాడింది. మాట్లాడిన తర్వాత కూడా మరి I don't know why they have taken this.
అంటే ఆమె మీద ఉన్న కోపం మీ మీద మీ మీద ఉన్న
నేను ఎట్లా చెప్తాను ఆమె మీద ఏం కోపం ఉంది, ఎందుకుంటుంది ఎంపీ మీద, మరి ఎందుకు చేసినారో మనకు తెలియదు.
ఎంపీ మీద
ఇంతవరకు నాకే అర్థం కావటం లేదని చెప్తున్నాను కదా. ఇంటికి వచ్చి ఇంటి మీద అద్దాలు వల్ల కొట్టడం ఏంటి? ఏదా ఏమని అంటున్నారంటే నా మీద కేసులు పెట్టించారంట వాళ్ళ మీద. నా బ్యానర్లు ఇచ్చినప్పుడు కేసులు పెట్టినారు పెట్టినారు. ఏది ఎలక్షన్ల ముందర నా బ్యానర్లు ఇస్తే కేసులు పెట్టినారు. కేసులు పెట్టిన తర్వాత నేను నాకు టికెట్ రాలేదు, నేను నేను సపోర్ట్ చేశాను కదా, అప్పుడు మరి గో బ్యాక్ అనలేదే. నేను చెప్పిన ప్రతి మాటకు సపోర్ట్లు కొట్టినారు, ఇళ్ళలు కొట్టారే. అంటే ఇప్పుడు వచ్చిందా వాళ్ళకు గో బ్యాక్ అనేది? అంటే దేనికోసం అర్థం ఏమైనా అర్థం పర్థం ఉందా చెప్పే దాంట్లో? ఏమంటే మాకు మీద కేసులు పెట్టించారంటే ఏంది కేసులు పెట్టించావు? నా బ్యానర్లు చించా ఏది లోకేష్ యువగళంకు నేను నా బ్యానర్లు చించే కేసులు పెట్టరా?
ఈ ఘటనపై మీరు పోలీసులు కంప్లైంట్ చేశారు?
పోలీసులకు ఏం కంప్లైంట్ చేయాలి? చేసి ఏం లాభము? పార్టీ ప్రతిష్ట దిగజార్చుకోవడం తప్ప. నాకు చెప్పారు హాస్పిటల్ తీసుకో, హాస్పిటల్లో ఇది చేసేసి ఎఫ్ఐఆర్ బుక్ చేస్తాం సార్, పోదాం సార్ అన్నారు. నేను అన్నా వద్దు, అవసరం లేదు, మా పార్టీ మీద మేమే కేసులు పెట్టుకొని మా పార్టీ ప్రతిష్ట దిగజార్చుకోవడం ఇష్టం లేదు, దీనివల్ల మేము పార్టీ పార్టీ ప్రతిష్ట దెబ్బతింటుంది, దీనివల్ల మాకు వచ్చేది ఏం లేదు, కానీ పార్టీ ప్రతిష్ట దిగజారుతుందని కేసులు పెట్టలేదు.
సార్ ఈ విధంగా మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తుంది
మీ చేతులకు గాయాలైనాయి కదా సార్ మిమ్మల్ని.
ఇటు గుంజుతున్నారు అటు గుంజుతున్నారు, పక్కన నన్ను సేవ్ చేయడానికి మా వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు కొట్టాల దగ్గర రావాలని వాళ్ళు చేసినప్పుడు ఈ చేతికంతా తగిలినాయి ఇవన్నీ కూడా కంప ఇక్కడంతా. సి వాళ్ళ విఘ్నతకు వదిలిపెడుతున్నాం మనం ఏమనేది.
గతంలో ఎప్పుడన్నా ఇట్లాంటివి చూసారా సార్?
నేను ఇంతవరకు నా లైఫ్లో చూడలే. మా నాయనలో ఏమన్నా పదమూడేళ్ళు పదమూడు ఎలక్షన్లు కాంటాక్ట్ చేస్తాము, నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి ఉన్నాము, ఎప్పుడు ఇటువంటిది చూడలేదు, ఎప్పుడు జరగను కూడా జరగలేదు.
హై హైకమాండ్ ఏమన్నా?
హైకమాండ్ దృష్టికి తెలియకుండా ఎట్లుంటుంది? తెలియకపోతే మరి హైకమాండే కాదు అది.
ఏ- ఏ-
మీరు కంప్లైంట్ చేశారు సార్?
అమ్మాయి హైకమాండ్కి తెలియకుండా ఎందుకు ఉంటుంది? Every news will go. బాబు గారు మాత్రం అన్ని క్షుణ్ణంగా చూస్తారు, అన్ని పరిశీలిస్తారు. ఆల్రెడీ అక్కడి నుంచి ఫోన్ కూడా చేశారు, మాట్లాడినా పార్టీ ప్రెసిడెంట్తో కూడా నేను మాట్లాడాను.
ఎంతమంది వచ్చినారు సార్ సుమారుగా మీ
మీరు
మా ఒక డెబ్బై ఎనభై మంది, మొత్తం హండ్రెడ్ మెంబర్స్ అనుకున్నారు వాళ్ళు. అది ఆ?
ఆడ చూస్తుంటే ఇంకా ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తుంది సార్. ఆ విజువల్స్ చూస్తుంటే ఇంకా వే వందల మంది ఉన్నట్టు.
ఏం చూస్తున్నారు, ఎవరు చూస్తున్నారు, ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తాము? We won't expect కదా అట్లా అవుతుందని. టూ అవర్స్ హవాక్ క్రియేట్ చేశారు ఆడ.
ఇష్యూ నేషనల్ ఛానల్లో కూడా ఇష్యూ అవుతుంది సార్.
ఆ?
ఈ ఇష్యూ నేషనల్ ఛానల్ కూడా డిస్కస్ అవుతుంది.
కానీ మరి ఇప్పుడు
ఫర్దర్గా ఫర్దర్గా
ఫర్దర్గా ఏముంది, అధిష్టానం ఉంది, బాబు గారు ఉన్నారు, లోకేష్ బాబు ఉన్నారు. ఇది ఇట్లనే కంటిన్యూ అయితే పార్టీ ఏమవుతుందో మనం చెప్పలేము ఎట్లుంటుందో.
ఒక అధికార పార్టీ నాయకునికి ఈ విధంగా ఉంటే ప్రతిపక్ష పార్టీలకు ప్రజలకు ఏ విధంగా ఉంటుంది?
అదే దీన్ని డ్రాగ్ చేయకుండా నన్ను అనవసరంగా దీంట్లోకి ఎట్లా జరిగేది అట్లయితుంది.
Okay sir.
పార్టీ ప్రతిష్ట కోసమే తాప తాపత్రయపడుతున్నాము. ఈరోజు కేసులు పెట్టలేదంటే పార్టీ ప్రతిష్ట కోసం దిగజారిపోకూడదని పెట్టాము. మరి ఆ ఇంగిత జ్ఞానం అందరికి ఉండాలి. ఈరోజు లేక లేక ఐదు సంవత్సరాలు కష్టపడి అంతతో పెట్టి ఒక దుర్మార్గమైన పాలక చరమగీతం పాడించి ఈరోజు వచ్చి వన్ ఇయర్ సుపరిపాలన చేసుకుంటున్న ఈ సందర్భంలో మనం అదే కార్యక్రమం చేస్తే ఏముంటుంది, ఏం తేడా ఉంటుంది? ఐదేళ్ళు ఈడ మేము బయటికి పోతే పోలీసు వాళ్ళు వచ్చి ఉండేటోళ్ళు ఈడ మమ్మల్ని బయటికి పోనీయకుండా, అంటే పా బయటికి పోకుండా, పాదయాత్ర దీనికి పోకుండా, ఆ స్ట్రైకులు చేయకుండా, దీనికి చేయకుండా పోలీసులతోటి నిర్బ నిర్బంధించేటోళ్ళు. అది ఐదేళ్ళు చూసాము. ఈ వచ్చిన సుపరిపాలన అన్ని కార్యక్రమాలు జరుగుతున్న ఈ పరిస్థితులు కూడా మళ్ళీ ఇట్లనే జరుగుతుంది అనుకో. కార్యక్రమం ఏంటి? సుపరిపాలన. జరిగింది ఏంటి?
ఇది.
ఇది. మరి మనం ఏం చెప్తాం దీనికి?
Okay, thank you sir.